Welcome to VVB 9 News channel. బోర్డర్‌లో సైనికుల పోరాటం ఎప్పుడైనా చూసారా? దేశంలో మనమంతా ధైర్యంగా, స్వేచ్ఛగా జీవించగలుగుతున్నామంటే ఇది భారత సైన్యం దయ వల్లే. తమ ప్రాణాలను పణంగా పెట్టి మనల్ని కంటికి రెప్పలా కాపాడుతున్న భారత సైనికులు, వారి ధైర్య సాహసాల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఇటీవల జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడులు పెరిగిపోయాయి. ఆ దాడులను మన సైనికులు ధీటుగా ఎదుర్కొంటున్నారు. కాగా బోర్డర్‌లో సైనికుల పోరాటాలకు సంబంధించిన ఓ వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. మీరు చూసేయండి.
पैरा वालों को भी नहीं किया ना एक्सेप्ट, पैरा को भी एक्सेप्ट नहीं किया पैरा।